హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మరి ఈ వీడియో ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ అనే బటన్ నొక్కితే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి ఈరోజు కార్తీక పురాణంలో ఇరవైవ అధ్యాయం పురంజయుడు దురాచారుడగుట అనే దాని గురించి వివరణ ఉంటుంది. తప్పకుండా భక్తి శ్రద్ధలతో విని మనసు పావనం చేసుకోండి. ఇక జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలననడి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకను విశేషములు గలవా అను సంశయం కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడు అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి మహత్వమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను వినండి అని ఆ కథా విధానమును ఇట్లు వివరిస్తూ ఉన్నారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమును నీకు అమూలాగ్రముగా తెలియను, కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని నీ కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచు ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడుగా న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ బాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను జేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావాహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరగగా అతని దౌ దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ టెంకన కొంకణ కళింగాది రాజుల చెవుల పడింది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజ రాజును నాయకునిగా చేసుకుని రథగజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడ్డారు. అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నాడు. ఆయనను ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండుట యు తాను బలహీనుడుగా ఉండుటయు విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగబల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించున్నట్లు హూంకరించి శత్రు సైన్యాలపై పడ్డాడు. ఇక్కడితో ఇరవయో రోజు పారాయణము సమాప్తము. ఇక తర్వాతి వీడియోలో ఇరవై ఒకటవ అధ్యాయాన్ని చెప్పుకుందాం. ఇక ఈ ఛానల్లో, TELUGU BODHANA CHANNELలో మరి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి తెలుగు బిట్స్, వ్యాకరణ అంశాలు అన్నీ కూడా ఉంటాయండి. తప్పకుండా వినియోగించుకోండి. Please like, share, subscribe. Thank you.